Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
న్యూఢిల్లీ: ఉన్నత విద్యలో నాణ్యతకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలి. పార్లమెంట్ జీరో అవర్లో నేడు బీసీ నేత ఆర్ కృష్ణయ్య కీలక ప్రసంగం. హైదరాబాద్ అక్షరజ్యోతి స్పెషల్ న్యూస్. సోషల్ మీడియాలో రాజకీయ విమర్శలపై కేసులు వద్దు. పోలీసులకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు. హైదరాబాదులో కిలాడి లేడీ. మగవాళ్లను ట్రాప్ చేయడం, బిజినెస్ పేరుతో ముంచేయడం, సన్నిహితంగా ఉన్నప్పుడు వీడియోలు తీయడం, ఆ తర్వాత బెదిరించడం. పోలీసులు అదుపులోకి కిలాడి లేడీ. జవహర్ నవోదయ విద్యాలయ ప్రవేశ పరీక్షకు అన్ని ఏర్పాట్లు పూర్తి. జిల్లా కేంద్రంలో మూడు పరీక్ష కేంద్రాలు ఏర్పాటు. పరీక్ష రాయనున్న 515 మంది విద్యార్థులు. ములుగు జిల్లా అదనపు collector revenue CH Mahender G. Polling నిర్వహణపై పూర్తి అవగాహన అవసరం. జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్. ములుగు పంచాయతీ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించాలి. రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని. సుల్తానాబాద్ రాష్ట్ర స్థాయి టేబుల్ టెన్నిస్ పోటీలలో ప్రతిభ కనబర్చిన జెడ్పీహెచ్ఎస్ 9వ తరగతి విద్యార్థిని మనహ. భద్రాద్రి కొత్తగూడెం భూపాలపట్నం పాఠశాలను తనిఖీ చేసిన DEO Nagalakshmi, MEO Nagaiah. Ramagiri greenfield highway పనుల కోసం నడుస్తున్న టిప్పర్ లారీల సమయం మార్పు చేయాలి. కార్మికులకు ఏదైనా ప్రమాదం జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించాలి. AITUC central secretary Jupaka Ramchander. Bhadradri Kothagudem PDS బియ్యం అక్రమ రవాణాపై చేపట్టిన ప్రత్యేక కార్యాచరణ పాత్రికేయుల సమావేశంలో వెల్లడించిన అదనపు కలెక్టర్ డి వేణుగోపాల్. కరీంనగర్ ప్రభుత్వ వైద్య ఉద్యోగులు ప్రైవేట్ క్లినిక్లు పెట్టకుండా చూడాలి. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర కమిటీ సభ్యులు బత్తుల రాజేందర్. లయన్స్ క్లబ్ ఆఫ్ పెద్దపల్లి ఆధ్వర్యంలో మున్సిపల్ మహిళా పారిశుద్ధ కార్మికులకు స్వెటర్లు పంపిణీ. హనుమకొండ గ్రామ పంచాయతీ ఎన్నికలను సజావుగా నిర్వహించాలి. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర కమిటీ సభ్యులు Visampalli Nagesh. Godavarikhani Volvo dump truck driving శిక్షణ పొందిన అభ్యర్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేసిన RG1 GM Lalit Kumar. డాక్టర్ల నిర్లక్ష్యానికి నిండు ప్రాణం బలి. మృతుని కుటుంబానికి న్యాయం చేయాలి. సంబంధిత వైద్యులపై చర్యలు తీసుకోవాలి. ఎన్హెచ్ఆర్సీ గ్రేటర్ హైదరాబాద్ ఉపాధ్యక్షులు అర్జున్ సింగ్. నల్గొండ ఏసీబీ వలలో చండూరు డిప్యూటీ తహసీల్దార్ చంద్రశేఖర్. భూపాలపల్లి ఉప్పాల రాధికా రాజులకు ఘనంగా సన్మానం. కలెక్టరేట్లోని తన కార్యాలయంలో 60,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన హన్మకొండ అదనపు కలెక్టర్ వెంకటారెడ్డి.
చదువుతో పాటు ఆటల్లోనూ రాణించాలి. క్రీడలతో శారీరక, మానసిక అభివృద్ధి. ప్రణాళిక ప్రకారం చదివి లక్ష్యం చేరుకోవాలి. కేంద్రీయ విద్యాలయం వార్షిక ఆటల పోటీలు ప్రారంభం. అలరించిన విద్యార్థుల నృత్యాలు, ప్రదర్శనలు. హాజరైన సిరిసిల్ల ఇన్ఛార్జ్ కలెక్టర్ గరీమా అగర్వాల్.